కలలో గుడి లేదా దేవాలయం కనిపించడం అనేది కలల శాస్త్రం ప్రకారం మంచి సంకేతంగా భావిస్తారు. అందులో మొదటిగా ఆధ్యాత్మిక శ్రద్ధ. మీరు దేవుని మీద మరింత విశ్వాసం మరియు భక్తిని వెలికి తీసుకోవాలని సూచిస్తుంది. కలలో గుడి లేదా దేవాలయం కనిపించడం అనేది శుభసూచకం. కుటుంబంలో శాంతి, ఆనందం, మంచి అవకాశాలు రాబోవు సూచనగా ఉంటుంది.
కలలో దేవాలయం కనిపించడం అనేది త్వరలో మీ కష్టాల నుండి బయటపడతారు అని అర్థం.
కలలో దేవాలయం కనిపించడం అనేది ఇది కొత్త ఆరంభం, మీ జీవితంలో ఆధ్యాత్మిక దిశలో అడుగువేసే సమయం అని భావించవచ్చు. కలలో దేవాలయం కనిపించడం అనేది మనశ్శాంతి మరియు మీరు కోరుకునే ప్రశాంతత, భరోసా త్వరలో లభిస్తుందనే సంకేతం.
కానీ ఖాళీ గుడి లేదా పాడైపోయిన దేవాలయం కనపడితే అది ఆందోళన మరియు ఆధ్యాత్మిక శక్తి మీలో తగ్గింది అని అర్థం.
ఒకవేళ మీకు కలలో దేవాలయం వస్తే ఎలా వచ్చిందో కామెంట్ చెయ్యండి.